Hi hello friends, welcome to Jyothis vlogs and collection అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. అందులో అయితే ఈ రోజు అయితే వీడియో ఏంటి అంటే మన కంటెంట్ ఏంటో మనకు తమ్నేల్ చూస్తే మీకు సగం అర్థమైపోతుంది. మన తమ్నేలే మన వీడియో ఉంటుంది చాలా వరకు అయితే. ఇంకా ఏంటో ఈరోజు వీడియో ఏంటి, కంటెంట్ ఏంటి, మనం ఏం తయారు చేసుకోబోతున్నాం, ఇవన్నీ అయితే వివరాలు అయితే చెప్తాను. వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అందుకనేసి ఏంటి అంటే కంటెంట్ మన ఆడవాళ్ళకి, ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసమే అండి. వచ్చే శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఇక శ్రావణ మాసంలో ఇక పట్టు చీరలు, గాజులు అవి ఇవి హడావుడి అని అప్పటికప్పుడు హడావుడి పడిపోతాం మనం. ఆడవాళ్ళం అంటేనే హడావుడి. <laughs> నాకు తెలిసి ఎంత ఉన్నా ఎంత ఏది సెట్ చేసి పెట్టుకున్నా హడావుడి చేయండి మాత్రం మనం ఏ పెళ్లికి, ఏ శుభకార్యానికి, దేనికి అయితే మనం తయారు కాము. అది ఉన్నదే వాస్తవమే. ఆడవాళ్ళంటేనే హడావుడి. అప్పటికప్పుడు వెతుక్కుంటాం, అప్పటికప్పుడు గాజులు సెట్ చేసుకుంటాం, అన్నీ అప్పటికప్పుడు చేసుకుంటాం. అలా కాకుండా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుందాం, మనకున్న పేరుని పోగొట్టుకుందాం హడావుడి అని. ఓకేనా? అయితే వచ్చే శ్రావణ మాసం చాలా పూజలు అవి ఉంటాయి కాబట్టి వాటి కోసం అనేసి ముందుగానే మనం, నా దగ్గర అయితే ఈ శారీ ఉందండి, బ్లూ కలర్ శారీ ఉంది, చాలా బాగుంది కలరు. అది కొంచెం గ్రీన్ కాంబినేషన్ లాగా వచ్చేసింది, బాగుంది శారీ వచ్చేసి. మన చీర అంచు కూడా అంటే బయట కొంగు కూడా మన గ్రీన్ కలర్ వచ్చేసింది, మొత్తం వచ్చేసి ఇలాంటి పర్పుల్ కలర్ వచ్చేసింది. చాలా బాగుంది చీర అయితే. ఇలాంటి చీరలు పూజలకు కూడా చాలా చాలా బాగుంటాయి. నా దగ్గర ఇదైతే ఉంది. అయితే ఇప్పుడే నేను దీనికి హడావుడి లేకుండా ఇప్పుడే అన్ని సెట్ చేసుకుందాం అనేసి నేను బ్యాంగిల్స్, thread bangles చేసుకుంటున్నాను. thread bangles కోసం మీకు తెలుసు కదా, మన దగ్గర పెద్ద పెద్ద ఆయుధాలు చాలా ఉన్నాయి. ఈ ఆయుధం మన దగ్గర ఉండగా మనం ఎందుకు బయటికి వెళ్ళి చేయించుకోవటం, చాలా వేలకు వేలు అవుతాయి thread bangles అంటే. ఒక చేతికే 1000 రూపాయలు అన్నారు, రెండు చేతులకు 2000 పెడితే మనకు మంచి పట్టు చీర వచ్చేస్తుంది. అందుకనేసి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఆడవాళ్ళం మనం చేయలేని పని అంటూ ఏది ఉండదు. అందుకనేసి నేను చూపించినట్టుగా మీరు రెడీ చేసుకోండి, దేనికి డోకా ఉండదు. సరేనా? ఓకేనండి. ఇదైతే కుందన్స్ కోసం అవన్నీ బాక్స్ అండి, ఇది కుందన్ బాక్స్. ఇంకా వచ్చేసి థ్రెడ్స్ కూడా తీసి పెట్టుకున్నాను. మనకున్నది ఈ రెండు కలర్స్ కదా, ఈ రెండు కలర్స్ థ్రెడ్స్ కూడా తీసి పెట్టేసుకున్నాను నేను. వీటితోనే మనం చేసేసుకుందాం. ఓకేనా? thread bangles చేస్తాను. అయితే వీటి కోసం వచ్చేసి నేను, నాది 26 అండి సైజు. 26 కోసం ఇలాంటి రెండు గోట్లు, ప్లాస్టిక్ గోట్లు తీసుకున్నాను. మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ బాక్స్లో. కుందన్స్, థ్రెడ్స్ ఇవి ఏమైనా కావాలి అంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను పంపించడానికైతే ట్రై చేస్తాను. కామెంట్ చేయండి, కాస్ట్ అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మామూలుగా ఇందులో కలపటం కోసం అయితే నేను ఇట్లాంటి ప్లెయిన్ బ్యాంగిల్స్ మన దగ్గర చాలా మిగిలిపోయి ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా వీటిలో మధ్యలో పెట్టేసి వీటిని ప్లెయిన్ లాగా చేస్తాను. వీటికి కొంచెం డిజైన్ చేసి పెట్టుకుందాం అనేసి ఇట్లా చేస్తున్నాను. ఈ గాజులని, ఈ ప్లాస్టిక్, ఈ మామూలు బ్యాంగిల్స్ ని తర్వాత ప్రిపేర్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూసి నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చాయా నచ్చలేదా అని కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మనమైతే ప్రిపేర్ చేసుకుందాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
ముందుగా thread bangles చేసుకోవడానికి మనం థ్రెడ్ తీసుకోవాలని చెప్పాను కదా. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్ అండి. సిల్క్ థ్రెడ్ మనం మామూలుగా బయట కూడా దొరుకుతుంది, మన ఛానల్లో కూడా అవైలబుల్గా ఉంది. అయితే దీన్ని తీసుకొని వేసుకుని ఇట్లాంటి ఒక ప్యాడ్ తీసుకోండి. పిల్లలు మామూలు ప్యాడ్ పరీక్ష రాయడానికి వేసుకున్న ప్యాడ్ కానీ నార్మల్గా ఏదైనా మనకి ఇట్లాంటి పలక లాంటి వస్తువు ఉన్నా దాన్ని తీసుకోండి. దానికి తీసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని వీటిని ఒక 50 చుట్లు చుట్టేసేయండి. ఈజీగా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది పని వచ్చేసి. కొంచెం ఓపిక చేసుకుంటే మన బ్యాంగిల్స్ మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఓపికతో చేసుకోవాలి అంతే, ఏమీ లేదు. మన పని అయిపోయిన తర్వాత, ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఖాళీగానే ఉంటాం కదా. తర్వాత ఖాళీగా ఉన్న టైంలో ఇవి పూసలు పోసుకొని ఉంచుకోండి. అంటే ఇట్లాంటి 50 వరుసలు వేసుకొని పక్కకు పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి వాటికి చుట్టుకోండి, ఒకసారి కుందన్ సతికించుకోండి. టైం లేని వాళ్ళకి చెప్తున్నాను, టైం ఉంది అంటే ఒకేసారి చేసుకోండి, ఇంకా బాగా అనిపిస్తుంది. ఓకేనండి, ఇట్లా చుట్టుకోవాలి. చూసారుగా ఇలా పూసలు వస్తున్నాయి. ఇట్లాంటివి 50 వరుసలు వేసుకోండి. 50 వరుసలు వేసుకుంటే మనకు ఒక గోటుకు సరిపోని వస్తాయి. ఓకేనా, ఇలా చుడుతూ ఉండండి.
ఇలా పూసలు అయితే తయారు చేసుకోవాలండి. నేను చెప్పాను కదా 50 వరుసలు వేయండి అందాజ కోసం. నేనైతే మామూలుగా పోసాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఒక లెక్క ఉంటుంది కదా, 50 వరుసలు అట్లా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు చెప్పాను కదా నేను ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్ వాడుతున్నాను అనేసి, దీనికి ఇలా గమ్ పెట్టుకోండి. ఇలా గమ్ పెట్టుకున్నాం కదా, ఇలా గమ్ పెట్టుకున్న దానికి ఇలా అతికించుకోండి. ఇట్లా అతుకు పెట్టుకోండి, కదలకుండా ఉండడం కోసం ఈ గమ్. కొద్దిసేపు ఆగండి, కొద్దిసేపు, ఎందుకంటే దారం గ్రిప్ జారిపోతుంది కాబట్టి ఇలా అతుకు పెట్టాను. చూస్తున్నారా, ఇట్లా అతుకు పెట్టుకోవాలి. కొద్దిగా కొంచెం సేపు ఆగితే ఆరిపోతుంది. ఆరిపోతున్న తర్వాత దారం పూసలు పోసుకోవడం. ఓకేనండి, ఇంకా అల్లేసుకుందాం.
ఇట్లాగా అయితే దారం పల్చగా అనుకోవాలండి. దారం పూసలు పల్చగా ఉండాలి, నీట్గా ఉండాలి. కొంచెం బయటికి వెళ్ళినట్టుగా ఉంటేను బాగుండదు, చూడటానికి కూడా బాగుండదు. నీట్గా ఉండాలి ఎప్పుడైనా కానీ. దారాన్ని మెల్లగా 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 అనుకోవాలండి. హడావుడిగా హడావుడిగా పోయకూడదు, మిస్ అయిపోతూ ఉంటాయి, జారిపోతుంటాయి. సిల్క్ థ్రెడ్ అందులోటి ప్లాస్టిక్ గోటు కాబట్టి ఇంకా తొందరగా మిస్ అయిపోతాయి. అందుకనేసి పల్చగా దాన్ని పల్చగా పూసలు అనుకుంటూ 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 అల్లుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే లాస్ట్ వరకు అల్లేసుకొని గమ్ పెట్టుకొని వదిలేసేయాలండి, ఆరిపోతుంది.
చూపించిన విధంగా ప్రతి ఒక్క మనం ఎన్ని అల్లుకోవాలనుకుంటున్నామో అన్ని బ్యాంగిల్స్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టైం అయితే పడుతుంది, కొంచెం అలవాటైతే వచ్చేస్తుంది, పర్వాలేదు. నేను మీకు చూపించడం కోసం నెమ్మదిగా అల్లుతున్నాను. చాలా నెమ్మదిగా ఇలా పల్చగా పోసుకోవాలండి. ఎందుకంటే పల్చగా పోసుకోకపోతే దారం కుప్పలు కుప్పలుగా ఉండిపోతుంది. మళ్ళీ మనం చేతికి కూడా ఒక సైజు అనుకుంటే ఇంకొక సైజు వస్తుంది. అందుకనేసి నేను 2-6 తీసుకున్నాను కదా, అది దారం మళ్ళేసరికి 2-4 అట్లా అయిపోతుంది. అదే దారం పల్చగా వేసుకున్నాం అనుకోండి పెద్ద ప్రాబ్లం ఉండదు. సైజు ప్రాబ్లం వస్తే చాలా ఇబ్బంది ఉంటుందండి. ఎందుకంటే మనం అంత కష్టపడి అల్లుకొని చేసుకున్న తర్వాత అంతా వేస్ట్ అయిపోతుంది పట్టకపోతే. అందుకనేసి చాలా నెమ్మదిగా అల్లుకోండి, టైం ఉన్నప్పుడే చేసుకోండి. హడావుడి ఉన్నప్పుడు అస్సలు పెట్టుకోవద్దు ఈ పని. మనం పని ఇంత అయిపోయి ఫ్రీగా ఉన్నాము అనుకున్నప్పుడే మొదలు పెట్టుకోండి, ఓకేనా? పూసలు పోసుకొని పక్కకు పెట్టుకొని మనకు ఖాళీ ఉన్నప్పుడు, హడావుడి లేనప్పుడు, పిల్లలు లేనప్పుడు, ఎవరు లేనప్పుడు అయితేనే ఈ పని చేయగలుగుతాం. అందుకనేసి మెల్లగా వేసుకోవాలండి ఇట్లాగా. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మీకు చూపించినవైతే సైడ్ బ్యాంగిల్స్, అవి ప్లాస్టిక్ అలా ఉన్న బ్యాంగిల్స్ ఇలా తయారు చేసేసాను థ్రెడ్స్ పోసేసి. చూడండి, ఈ గ్రీన్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇవి మీకు చూపించాను కదా నేను, మామూలు మన మట్టి గాజుల్ని యూజ్ చేసుకుందామని చెప్పాను కదా, అవే ఇవి. అలా రెండు గోట్లని కలిపేసి మధ్యలో గమ్ పెట్టేయాలి. 7000 అండి ఇది గ్లూ. ఇది పెడితే ఇంకా వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుందండి దీనికి. అందుకనేసి దాంతో అతుకు పెట్టేసి కొంచెం దానికి టైం ఇవ్వాలి. టైం ఇచ్చిన తర్వాత అల్లుకుంటే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లాగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. అన్నిటికీ గోట్లే కావాల్సిన అవసరం లేదు, మనం యూజ్ చేసినవి తర్వాత వాడుకొని పక్కకు పడేసినవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే మనం దారం అల్లటం అయిపోయింది. నేనైతే ఇక్కడ అదైతే అప్లై చేస్తున్నాను, గమ్ అయితే అప్లై చేస్తున్నాను. మనం ఫస్ట్ పెట్టుకోవడానికైతే ఈ గమ్మే వాడాలండి. తర్వాత మనం స్టోన్ పైన స్టోన్ పెట్టడానికి మాత్రం గ్లూ వాడాలి, గ్లూ 7000 వాడాలి. చూడండి, ఇలాగైతే పెట్టుకున్నాను. మెల్లగా ఇలా స్లోగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద ఒక వరుస అయితే పెట్టాను, మళ్ళీ దాని మించి ఇంకొక వరుస కుందన్స్ అతికించాను. మధ్యలో అక్కడక్కడ మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న మన షుగర్ బీడ్స్ అంత ఉంటాయి.
అవి వచ్చేసి షుగర్ బీడ్ అంత సైజు ఉంటాయండి, పెద్ద సైజు కాదు, చిన్న సైజు స్టోన్సే మిడిల్లో పెట్టేస్తున్నాను. బాగుంటాయి, అక్కడక్కడ పెట్టేసుకుంటేనే బాగుంటాయి. ఇవి వచ్చేసి ఫస్ట్ లేయర్ వచ్చేసి నేను ఫస్ట్ లేయర్ పెట్టేశాను. ఇవి చందమామ టైప్ ఉంటాయి కదా, ఆ టైప్ కుందన్స్ అండి. చాలా చాలా బాగుంటాయి ఈ కుందన్స్ వచ్చేసి. ఫస్ట్ ఒక లేయర్ పెట్టేశాను క్రాస్ క్రాస్గా. పెట్టిన తర్వాత మళ్ళీ వాటి మీద B7000 glue apply చేసి మళ్ళీ వాటి మించి లేయర్ లాగా ఇంకొక వరుస పెట్టేసి అన్నీ అలాగే పెట్టేసుకోవాలండి, అతికించుకోవాలి. చాలా బాగుంటాయి.
ఓకే అండి, బ్యాంగిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఎలా చేసుకున్నానో చూడండి, చూపిస్తాను.
చూడండి, ఇలా అయితే చేసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, చాలా బాగున్నాయి. ఈ శారీ మీదకి నేనైతే బ్యాంగిల్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తున్నాయండి నాకైతే, చాలా చాలా బాగా అనిపించాయి. చూడండి, మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. ఈ శారీ కోసం నేను ఇలా డిజైన్ చేసుకున్నానండి. వన్ హ్యాండ్కి అయితే చేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ కూడా చేయండి.